Welcome to S A S T V. నేను మీ అబిద్ హుసేన్. ట్రాఫిక్లో క్రమశిక్షణ పరంగా అలాగే ట్రాఫిక్ సజావుగా సాగాలి అంటే ట్రాఫిక్ పోలీసుల పాత్ర కీలకం. ఎండనక వాననక వారైతే విధులు నిర్వహిస్తున్నారు. తమ ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా వారైతే విధులు నిర్వహిస్తూ మన ప్రయాణం సాఫీగా సాగేలా చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో మనమైతే nellore రామలింగాపురం బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ కొంతమంది పోలీసులు అయితే విధులు నిర్వహిస్తున్నారు. మరి వారి ఆరోగ్య సంరక్షణ కోసం ఈ ఎండలో వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు, విధుల నిర్వహణ ఏ విధంగా సాగుతుంది తెలుసుకుందాం. సార్, ఎండనక వాననక మీరైతే విధులు నిర్వహిస్తుంటారు, మీ సిబ్బంది చేత విధులు నిర్వహిస్తూ ఉంటారు. మరి ఈ ఎండల్లో మీ ఆరోగ్య రక్షణ కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు?
మా నార్త్ సిఐ గారు మాకు కళ్ళద్దాలు, వాటర్ బాటిల్స్ అన్నీ సప్లై చేశారు. పైగా ఏంటంటే ఎండలో ఉండకుండా నీడలో ఉండమని సలహా ఇచ్చి మరి మా సిఐ గారు సహృదయంతో ఆయన ఇది చేస్తున్నారు. తర్వాత నూడా చైర్మన్ గారు ఎండలో ఉన్న ప్రతి పాయింట్ పాయింట్కి ఆయన టెంకాయ నీళ్లు ఉదయం సాయంత్రం అందజేస్తున్నారు. ఆయన కూడా మా కృతజ్ఞతలు.
అంటే ప్రతి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ట్రాఫిక్లో ఉండే ప్రతి పోలీస్ వాళ్ళకి ప్రతిరోజు ఇస్తున్నారు.
తెలపాలి. ప్రతిరోజు ఇస్తున్నారు. ప్రతిరోజు టెంకాయ నీళ్లు మధ్య ఉదయం మధ్యాహ్నం ఇస్తున్నారు.
ఓకే, డిపార్ట్మెంట్ పరంగా ఎలాంటి సహకారం వస్తుంది మీకు?
డిపార్ట్మెంట్ పరంగా మా సిఐ గారు చాలా కళ్ళజోడు తీసి ఇచ్చారు, చల్లగా ఉండడానికి కళ్ళకి దెబ్బ లేకుండా. తర్వాత వాటర్ బాటిల్ ఇప్పించారు, ఇంకా చాలా టోపీలు ఇప్పించారు. ఇంకా చేయాలని ఆయన కోరిక ఉంది, కానీ ఆయన త్వరలో ఏదో చేస్తారని నమ్ముకుంటూ ఉన్నాను.
రైట్, ట్రాఫిక్లో ప్రజల సహకారం ఏ విధంగా ఉంది మీకు?
ప్రజలు కూడా అనుసరించి మాకు పోతున్నారు, వాళ్ళ సహకారం కూడా ఎంతో ఇదిగా ఉంది. తర్వాత వాళ్ళ వాళ్ళ కోసమే మేము కూడా కృషి చేస్తున్నాము. ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా పోవాలని సాఫీగా చేస్తూ డ్యూటీ చేస్తున్నాము.
అంటే ఈ ఎండల్లో ఆహార పరంగా తీసుకుంటే ఎక్కువగా మీరు మసాలాలు తింటూ ఉంటారు కదా, ముస్లిమ్స్ అంటే అబ్దుల్ రహీం గారు. సో మసాలాలు తింటూ ఉన్నారా లేదంటే పెరుగన్నం లాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉన్నారా ఈ ఎండల నుంచి రక్షణ పొందడానికి? తాటి ముంజలు లాంటివి ఏమన్నా?
ఈ అలాంటివి ఏం లేదండి, ముస్లిమ్స్ అయినా కూడా ఆకుకూరలు ఎక్కువ తింటాను, పెరుగన్నం తింటానండి.
పెరుగన్నం
నాకు అరవై సంవత్సరాలు, ఈ వయసులో కూడా ట్రాఫిక్ ఉద్యోగం చేస్తున్నానంటే అది నా నేను మా తల్లిదండ్రులు చేసుకున్న ప్రకృతి ఫలమే.
ఇంత యాక్టివ్గా ఉన్నారంటే
నాకు శాకాహారం ఎక్కువ, మాంసాహారం తక్కువ అండి.
శాకాహారం ఎక్కువ. ఓకే, సో శాకాహారం ఎక్కువగా తినడం వల్ల చాలా హ్యాపీగా ఉన్నాను నేను. అందులోనూ ఈ ఎండల్లో పెరుగన్నం ఎక్కువగా తీసుకుంటూ ఉన్నాం. అలాగే ఆరోగ్యపరంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటుంటే ఓవైపు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి నుడా చైర్మన్ ఎవరైతే ఉన్నారో వారైతే ఉదయం సాయంత్రం తప్పకుండా అందరికీ కూడా మరి టెంకాయ నీళ్ళు అయితే పంపిస్తూ ఉన్నారట. అది కాకుండా రామకృష్ణ సిఐ గారు రామకృష్ణ సిఐ గారు కళ్ళజోడు, వాటర్ బాటిల్ ఇస్తూ సో ఎండలో ఏదైతే వీళ్ళందరూ కూడా విధులు నిర్వహిస్తూ ఉన్నారో వీరందరికీ అండగా నిలుస్తున్నారు. మరి వాళ్ళకి ఎండ వేడిమి యొక్క వడదెబ్బ లాంటివి తగలకుండా చర్యలు అయితే చేపడుతూ ఉన్నారు. మరొకరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పోలీసులు ఎండలో పనిచేయడానికి ప్రత్యేకమైనటువంటి యూనిఫామ్ వైట్ షర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి?
మా వాళ్ళు కాకి చొక్కా కన్నా వైట్ షర్ట్ కొద్దిగా బాగుంటుందండి హీట్కి.
సో కూలింగ్ స్పెట్స్ కూడా వేసుకొని చేస్తున్నారు.
మా సిఐ గారు అందరికి ప్రొవైడ్ చేశారంటే వా స్పెట్స్, వాటర్ బాటిల్, అందరు క్యాప్స్ ఇచ్చారు సిఐ గారు, రామకృష్ణ సార్.
అంటే షిఫ్ట్లు తీసుకుంటే మీ షిఫ్ట్లు ఏ విధంగా ఉంటాయి?
మార్నింగ్ సెవెన్ టు టూ ఉంటుందండి, మళ్ళీ సెవెన్ టు టెన్ ఉంటుంది.
ఈ ఎండ వేడిమి ఏ టైంలో ఎక్కువగా ఉంది మనకు nellore లో?
ట్వెల్వ్ టు టూ బాగా హెవీగా ఉంది.
రైట్, ఈ ఎండల్లో ప్రజల సహకారం ఎట్లా ఉంది మీకు ట్రాఫిక్లో మెయిన్ తీసుకుంటే?
ప్రజలు కూడా అప్పుడప్పుడు మాకు వాటర్ బాటిల్స్, జ్యూసెస్, స్నాక్స్ ఏదో ఒకటి ఇస్తూ ఉంటారండి.
ఇస్తుంటారా?
ఇస్తూ ఉంటారు.
ఓకే. సో ట్రాఫిక్లో మనకు రక్షణ కల్పించేందుకు, అంటే ప్రమాదాలు జరగకుండా రక్షణ కల్పించేందుకు అండగా నిలిచేటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో వీరు ఎండనక వానక విధులు నిర్వహిస్తుంటారు. ఇప్పుడైతే nellore లో ముప్పై తొమ్మిది డిగ్రీలు ఉష్ణోగ్రత అత్యధికంగా నమోదవుతూ ఉంది. ఇంకా కూడా భవిష్యత్తులో మరింత పెరిగేటువంటి అవకాశం ఉంది. అయినా కూడా వాళ్ళు విధి నిర్వహణలో భాగంగా రెండు షిఫ్ట్లు చేస్తూ మనకు రక్షణ కల్పిస్తూ ఉన్నారు. సో వీరికి ప్రజలు కూడా సహకారం అయితే అందిస్తున్నారని చెప్తూ ఉన్నారు. మరొకరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ ఎండలో ఎలా చేస్తూ ఉన్నారు? ఈ ఎండల్ని ఎలా అధిగమిస్తున్నారు?
ఎండలు ఎండాకాలం విపరీతంగా ఉన్నాయి. కాకపోతే మా ఆఫీసర్లు టోపీలు, స్పెట్స్, వాటర్ బాటిల్ సర్వ్ చేశారు. బాగా విపరీతంగా ఎండలు మాత్రం విపరీతంగా ఉన్నాయి. కానీ మా విధి నిర్వహణలో భాగంగా తప్పదు కాబట్టి డ్యూటీలు చేస్తాము.
అంటే ప్రధానంగా ఏ సమయంలో ఎక్కువగా ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ మనం ఈ సెంటర్లో తీసుకుంటే?
ఈ మార్కెట్ సెంటర్లో ఉదయం తొమ్మిది తొమ్మిది నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంటుంది. సాయంత్రం నాలుగున్నర నుంచి ఎనిమిది దాకా ట్రాఫిక్ హెవీగానే ఉంటుంది.
హెవీగానే ఉంటుంది. సో ఎండలో ఎక్కువసేపు ఏ సమయంలో ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది మామూలుగా మీకు?
ఎండలు పది నుంచే ఎండలు విపరీతంగా ఉంటుండే. పది నుంచి ఒంటి గంట దాకా విపరీతంగా ఉంటుండే. మళ్ళీ పక్కన కొంచెం నీడలో ఉండి నిలబడడం, మళ్ళీ ట్రాఫిక్ ఆగితే మళ్ళీ వచ్చి క్లియర్ చేసుకోవడం, పక్కకు పోవడం జరుగుతుంది.
సో పది నుంచి సాయంత్రం నాలుగు వరకు ఎండలు అయితే తీవ్రంగా ఉంటున్నాయి.
ఎండలు తీవ్రంగా ఉండవు, తీవ్రంగా ఉండవు.
మరి ఎండల్ని అధిగమించడానికి ఆరోగ్యపరంగా రక్షణ కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు మీ వరకు మీరు చెప్పాల్సి వస్తే?
మా వరకు అంటే మజ్జిగ నీళ్ళు తాగడం, మజ్జిగ తాగడం, వాటరు, మన కొబ్బరి ఈ కొబ్బరి నీళ్ళు కూడా ఇస్తున్నారు, స్పాన్సర్ చేస్తున్నారు కొబ్బరి నీళ్ళు కూడా.
సో కాళేశ గారి ఫేవరెట్ ఫుడ్ బిర్యానీ ఎండలో తింటున్నారా?
నేను ఎక్కువగా బిర్యానీ ఎక్కువ తింటం లేదు, ఎందుకంటే ఎండల వల్ల కొంచెం ఎక్కువ ప్రిఫర్ చేయట్లేదు, తక్కువే.
ప్రిఫర్ చేయట్లేదు, తక్కువే.
సో ఎండలకు సంబంధించి ఆరోగ్యపరంగా తీసుకుంటే ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అయితే విధి నిర్వహణలో మేము మా కర్తవ్యం కాబట్టి మా కర్తవ్య నిర్వహణలో ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా మరి ఎస్పీ గారి ఆదేశాల మేరకు నడుచుకుంటున్నామని చెప్తూ ఉన్నారు. సో విన్నారు కదా, ఎండలు తీవ్రంగా ఉన్నాయి, ఎండలు అయితే అదిరిపోతున్నాయి. ముప్పై తొమ్మిది నలభై డిగ్రీలు కూడా nellore లో ఉష్ణోగ్రత నమోదవుతున్నాయి. నేను కూడా ఒక క్యాప్ తీసుకున్నాను ఈ ఎండలకి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా. అలాగే ఎందుకంటే మా కెమెరామెన్ మహేష్తో మొత్తం తిరుగుతూ ఉంటాను కాబట్టి నాకు కూడా ఎండ తీవ్రత తగలకుండా ఉండడానికి. అలాగే జిల్లా పోలీస్ బాస్ ఎస్పీ గారు అందరికీ కూడా క్యాప్స్ కానీ కళ్ళద్దాలు కానీ ఇవ్వడం జరిగింది వాళ్ళకు కూడా. సో వాళ్ళకు కూడా కొన్ని సూచనలు అయితే చేశారు, ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి, మీ ఆరోగ్యం కూడా ఇంపార్టెంట్ అని చెప్పేసి. దాని ప్రకారం వాళ్ళు ఎక్కువ ఎండలు ఉండేటువంటి సమయంలో ఎక్కడన్నా రద్దీ ఉంటే మాత్రం రద్దీలో వచ్చి రద్దీని క్లియర్ చేస్తూ మధ్యలో కావాల్సినప్పుడు కొంత నీడపట్నం ఉంటూ ఎలాగోలా ట్రాఫిక్కి ఇబ్బందులు లేకుండా సజావుగా సాగే విధంగా. ఎందుకంటే ట్రాఫిక్లో మనం ఒక్కసారి ఊహించుకుంటే ఎక్కడ ట్రాఫిక్ జామ్ జరిగినా కూడా ఎండనక వాననక ఎలా ఉన్నా కూడా మరి వాళ్ళు అయితే అక్కడ తక్కువ వాలి వాలిపోతారు. వాలిపోవడం వల్లే మనం ప్రశాంతంగా తిరగలుగుతున్నాం. లేకపోతే ట్రాఫిక్ జామ్ ఎంత మేరకు ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే రోజు రోజుకి నగరంలో రద్దీ అయితే పెరుగుతూ ఉంది. ఈ రద్దీ పెరగడం వల్ల ట్రాఫిక్ కష్టాలు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ లేకుండా జాగ్రత్తలు అయితే తీసుకుంటూ ఉన్నారు. అదే అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఎవరైతే చూస్తున్నారో అందరూ కూడా ఈ ఎండల నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా మజ్జిగ ఎక్కువగా తీసుకోండి. శీతల పానీయాలు ఏవైతే ఉంటాయో, అంటే కూల్ డ్రింక్స్ కాకుండా మనం ఇంట్లో తయారు చేసిన శీతల పానీయాలు కానీ ఫ్రూట్స్తో తయారు చేసినటువంటి జ్యూస్ కానీ ఎక్కువగా తీసుకోండి. ఈ ఎండల నుంచి రక్షణ పొందండి. ఇది ఇవాళ ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.